సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వినాయకుడికి ఈ పనులు చేస్తే ఎంతో మంచిది. వినాయకుడికి చేసే పనులు విజయవంతం కావాలంటే వినాయకుడికి కుడుములు, ఉండ్రాలు నివేదనగా సమర్పిస్తే అనుకున్న పనులు తప్పకుండా విజయవంతం అవుతాయి. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సరస్వతీదేవికి కిచిడి నైవేద్యంగా పెడితే మీ పిల్లలు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. అరటి పండ్లు దేవుళ్ళకు నైవేద్యంగా పెడితే ఆర్థిక సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. దేవుడికి వేడి వేడిగా ఉన్న పదార్థాలు పెట్టకూడదు, చల్లారినాకే పెట్టాలని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.